చిగురుమామిడి మండలం ఇందుర్తి ముదిమాణిక్యంలో రైతు వేదికలో వ్యవసాయ అనుబంధ రంగాల పథకాలపై రైతులకు అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. రైతు వేదిక క్లస్టర్ పరిధిలో రైతులందరూ సదస్సులో పాల్గొన్నారు. వివిధ శాఖల అధికారులు రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి వచ్చే సంక్షేమ పథకాల గురించి, సబ్సిడీపై పొందే పథకాలపై అధికారులకు, రైతులకు వివరించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఏ సబ్సిడీపై ఏ పథకం కావాలనో సంబంధిత అధికారులకు మీ పేరును నమోదు చేసుకోగలరని తెలిపారు. ఎక్కువగా గొర్రెల పెంపకం, చేపల పెంపకం, ఫామ్ ఆయిల్ పేర్లు నమోదు అయినట్లు తెలిపారు. బ్యాంకు నుంచి రైతులకు కన్సెంట్ ఇప్పించేందుకు కృషి చేస్తామని తెలిపారు. రైతులు ఆయా గ్రామాల్లోని సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. త్వరలోనే పరిష్కరిస్తామని హామీ కూడా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రైతుల రుణమాఫీ జరిగింది. 1,00,000 రూపాయలు ఒకే మారు, 1,50,000 రూపాయలు ఒకటేసారి. రేపు 15వ తారీఖు లోపల 2 లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుంది. పొరపాటున ఇంకా ఆధార్ కార్డు బ్యాంక్ లింకేజ్ లేదనో లేదా చెందదు, మీ పేర్లను వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర వచ్చి వెరిఫై చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అక్కడ ఇక్కడ తమ పొరపాటున సాంకేతికంగా ఏదైనా జరిగితే దాన్ని సరిదిద్దడానికి ప్రభుత్వం సానుకూలంగా ఉంది అని మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాంతో పాటుగా 200 యూనిట్ల విద్యుత్ ఆనాడు ప్రజాపాలన కింద అప్లికేషన్ పెట్టినాడు. కొంతమంది చక్కగా టిక్కు పెట్టకనో, కరెంటు మీటర్ నెంబర్ చక్కగా వేసో వేయకనో, ఆధార్ నెంబర్ వేసో వేయకనో కొంత ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి కనబడ్డది. దాని వెంటనే ప్రభుత్వం మండల కార్యాలయంలో ఒక ఆఫీస్ ఓపెన్ చేసింది. ఎవరైనా గృహజ్యోతి కింద 200 యూనిట్ల లోపల కాల్చుకున్నాక కూడా బిల్లు జీరో బిల్లు రాకపోతే దయచేసి మీరు కూడా మండల ఎండిఓ సంప్రదించి మీ పేపర్, ఆధార్ కార్డు ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం. మారుతున్న కాలానికి అనుగుణంగా మంచి ఆదాయాన్ని నెలల వారీగా లేదా రెట్టింపు ఆదాయం వచ్చేటువంటి పంటలను లేదా ఇతరత్ర పథకాలను, కేంద్ర రాష్ట్ర పథకాలను వ్యవసాయ సంబంధిత అధికారులు చెప్తారు. కార్యక్రమంలో ఫలానా బర్రెల స్కీమ్ ఉంది, ఫలానా గొర్రెల స్కీమ్ ఉంది, ఫలానా ఆయిల్ ఫామ్ స్కీమ్ ఉందంటే మీరు పేరు రాపియండి. నా ఆఫీసు నుంచి ప్రత్యేకంగా సిబ్బందిని అందుకు అనుభవజ్ఞులై బ్యాంకుతో సహా స్కీమ్ చేరేదాకా నా కార్యాలయం పనిచేస్తుందని మరొక సందర్భంగా మనం చెప్తా ఉన్నాం.